ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో వసంత నవరాత్రోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పుష్పార్చనలు చేస్తున్నారు. ప్రత్యేక పుష్పార్చనలో భాగంగా రెండో రోజైన నేడు అమ్మవారికి కనకాంబరాలు, గులాబీలతో అర్చన చేశారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు పొందారు. అర్చన అనంతరం పుష్పాలను భక్తులకు పంపిణీ చేశారు.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో వసంత నవరాత్రోత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ప్రతిరోజు ప్రత్యేక పుష్పార్చనలు చేస్తున్నారు. నేడు అమ్మవారిని కనకాంబరాలు, గులాబీలతో ప్రత్యేక అర్చన చేశారు. భక్తులు కూడా అమ్మవారి అర్చన కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. ఈ సందర్భంగా వేద పండితులు మాట్లాడుతూ మనందరికీ తెలిసింది దసరా నవరాత్రులు అని అన్నారు. ప్రస్తుతం జరుగుతోంది వసంత నవరాత్రులని, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు వస్తాయన్నారు. మూడు మాసాలకు ఒక్కసారి నవరాత్రులు వస్తుంటాయన్నారు. నవరాత్రులు వచ్చినప్పుడు అమ్మవారిని విశేషంగా పూజించి అమ్మవారి ఆశీస్సులు పొందడానికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారన్నారు. ప్రతి సంవత్సరంలా అమ్మవారి ఆలయంలో పుష్పార్చన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు.
జయ దుర్గా భవాని. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున వసంత నవరాత్రులు ద్వితీయం. ఈ రోజున రెండో రోజు. ఈ రోజున విధియ. ఈ రోజున అమ్మవారికి గులాబీలు, కనకాంబరాలతోటి ప్రత్యేకంగా ఈ యొక్క పుష్పార్చనని నిర్వహించడం జరిగింది. దీంట్లో భక్తులందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క ఈ అర్చనలో వాళ్ళు కూడా భాగస్వాములు అవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున ఉదయం నుంచి సాయంత్రం దాకా ఈ అర్చనాది కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. జై దుర్గా భవాని. ఈ వసంత నవరాత్రులు మనకి నవరాత్రులు నాలుగు రకాలుగా ఉంటాయి. ఇందులో మనం అందరికీ తెలిసింది దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు, ఇది వసంత నవరాత్రులు, అట్లాగే వారాహి నవరాత్రులు కా మనకి ఆషాఢ మాసంలో వస్తాయి. అట్లాగే ఒక్కొక్క మా ఒక్కొక్క మూడు మాసాలకు ఒకసారి ఇట్లా నవరాత్రులు వస్తూ ఉంటాయి. ఇట్లాంటి నవరాత్రులు వచ్చినప్పుడల్లా మనం అమ్మవారిని విశేషంగా పూజించి ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందడం కోసం ప్రతి ఒక్క దేవాలయంలో కూడా ఇట్లా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఇక్కడ ఈ పుష్పార్చన కార్యక్రమాలని మనం నిర్వహించడం జరుగుతుంది.